కడప జిల్లా కమలాపురం మండలం అగస్తలింగాయపల్లె గ్రామస్తున్న ఆయన నేను నాకు గతం వెయ్యి రూపాయలు పింఛన్ వాళ్ళు అడావుడిగా రెండు చెప్పి ఉన్నారు అదే రెండు వేలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పింఛన్ ఇస్తూ ప్రతి సంవత్సరము రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు వేల రూపాయలు చేసి తెల్లవారుజామున కోడి కూయక ముందే మన సచివాలయ సిబ్బంది అయినటువంటి వారు వాలంటీర్ల ద్వారా మనకు పొద్దు మన ఇంటి తలుపులు తట్టి మనకి ఇచ్చుచున్నారు తర్వాత రైతు భరోసా నేను ప్రతి సంవత్సరం తీసుకుంటున్నాను సక్రమం ఇస్తున్నారు మాట తప్పని మడమ తిప్పని మన జగనన్న మనకు ఇన్ని పథకములు ఇస్తూ మనకు ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు మనకు ఎప్పుడు కావాలి కావాలి జగనే రావాలి జగనే కావాలి కనుక ఇలాంటి ఎంతో మన పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో పథకాల ద్వారా ఎంతో చేయూతనిచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పక మళ్లీ ముఖ్యమంత్రి కావాలని నేను మరీ మరీ కోరుకొనుచున్నాను